రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. కోమురంభీమ్ జిల్లా అంకుసాపూర్ గ్రామంలోని గొల్లవాడ శ్రీ గోపాలకృష్ణ గణేష్ మండపం వద్ద హోండా షైన్ మోటార్ సైకిల్ వేలంపాట నిర్వహించడం జరిగింది. ఇట్టి గోపాలకృష్ణ గణేష్ మండలి కమిటీ సభ్యులు బండి రవీందర్, బోయిని మల్లేష్, బండి అంజన్న, ముట్లే ఆనంద్ రావు, బండి కుమార్, కాల్ కార్ తిరుపతి, వైరా గడే యాదవ్, హారన్ ధరే ధర్మ అను కమిటీ సభ్యులు, అలాగే గ్రామ యాదవ కుల పెద్దలైన బండి శ్రీనివాస్ యాదవ్, బండి మల్లేష్, తేలి కుల సంఘ పెద్దలు అరందరే శంకర్, కాల్ తిరుపతి, మేదరి కుల సంఘ పెద్ద సులువ తాపాలు, ఇతర కుల పెద్దల సంఘాల నాయకుల ఆధ్వర్యంలో లక్కీ డ్రా గోపాలకృష్ణ గణేష్ మండలి సంఘ నాయకుడు బండి రవీందర్ అధ్యక్షతన లక్కీ డ్రా నిర్వహించడం జరిగింది. ఇట్టి హోండా షైన్ లక్కీ డ్రాలో ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవరాం మాదిగ, మాజీ ఎంపీపీ అరిగెల మల్లికార్జున యాదవ్, మాజీ సర్పంచ్ బానోత్ బడేరాం, యాదవ సంఘం నాయకులు ఐలవేని కిష్టయ్య యాదవ్, మేరే సంఘం నాయకులు రాపర్తి కార్తీక్, కాంగ్రెస్ మండల నాయకులు టేకం గంగారాం, మాజీ ఎంపీటీసీ నాయకురాలు దుర్గం నిర్మల, టీఆర్ఎస్ యూత్ నాయకులు పోల్కార్ సాయిరాం ఇతర మండలాల నుండి గ్రామాల నుండి రావడం జరిగింది. అందరి సమక్షంలో హోండా షైన్ లక్కీ డ్రా తీయడం జరిగింది. ఇట్టి లక్కీ డ్రాలో రెబ్బెన మండలం కొండపల్లి గ్రామానికి చెందిన శాన్వి అనే 6 సంవత్సరాల బాలిక విజేతగా నిలవడం జరిగింది. విజేత అయిన సాన్వి బాలికను పలువురు నాయకులు అభినందించడం జరిగింది. అనంతరం వినాయకుని వద్ద ప్రతిరోజు పూజలు అందుకుంటున్న లడ్డూ వేలం వేయడం జరిగింది. ఎటు వేలం పాట నాయకుడు బోదిని తిరుపతి కమిటీ తరపున 1016 రూపాయలు ప్రకటించగా వేలంపాటలో మర్రి శ్రీనివాస్ అనే భక్తుడు లడ్డును 40,000 రూపాయలకు వేలంలో దక్కించుకుని విజేతగా నిలిచినాడు. అలాగే రెండవ చిన్న లడ్డు సిరిసింగుల రాజన్న అనే భక్తుడు 21,500 రూపాయలకు లడ్డూను విజేతగా గెలుచుకున్నాడు. మరియు బండి శ్రీనివాస్ అనే భక్తుడు పార్వతీసుతుడు గణేశుని వద్ద నవరాత్రులు పూజలు అందుకుంటున్న పూజా కలశమును 22,000 రూపాయల వేలంతో విజేతగా గెలుపొందినాడు. అనంతరం ఇట్టి హోండా షైన్ లక్కీ విజేత అయిన శాన్వి అనే బాలికను, గణేష్ లడ్డు విజేత అయిన బండి శ్రీనివాస్ అనే భక్తుడు 40.000తో విజేతగా నిలవడంతో, చిన్న లడ్డు వేలంలో పిలిసింగుల రాజన్న అనే భక్తుడు 21,500 రూపాయలకు విజేత నిలవడంతో, బండి శ్రీనివాస్ పూజ కలశమును 22,000కు వేలంపాటలు విజేతగా నిలవడంతో విజేతలందరినీ అతిథులుగా వచ్చిన నాయకులు గోపాలకృష్ణ గణేష్ మండలి కమిటీ సభ్యులు శాలువులతో సన్మానించడం జరిగింది. అనంతరం ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు మాదిగ మాట్లాడుతూ అంకుసాపూర్ గ్రామంలో మొట్టమొదటిగా ఎస్సీ కాలనీలో నవయువ గణేష్ మండలిన ఆధ్వర్యంలో గత 19 సంవత్సరాల నుండి గణేష్ నవరాత్రి ఉత్సవాలు నడుపుతున్నామని, దాని స్ఫూర్తితో గొల్లవాడలో 16 సంవత్సరాల నుండి గోపాలకృష్ణ గణేష్ మండలి వారు నేటికీ కొనసాగించడం అభినందనీయం. గోపాలకృష్ణ గణేష్ మండలి కమిటీ సభ్యులను ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నాను. ఇవే కాకుండా అంక్సాపూర్ గ్రామంలో తేలివాడలో 2, మేదరివాడలో 2, ఇతర వాడల్లో వారి వారి కుల సంఘాల ఆధ్వర్యంలో గణేశుని నిలుపుకుని గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ భక్తే ముక్తికి మార్గమని తెలుసుకుని భక్తి మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అనంతరం గోపాలకృష్ణ గణేష్ మండలి కమిటీ సభ్యులు బండి రవీందర్ యాదవ్ మాట్లాడుతూ, మా గొల్లవాడలో 16 సంవత్సరాలుగా భక్తి శ్రద్ధలతో భజనలతో ప్రతిరోజు మంగళహారతులతో పూలు పత్రి నైవేద్యాలతో పూజిస్తూ స్వామిని వేడుకుంటున్నాము. 16 సంవత్సరాలుగా మా గ్రామంలో స్వామివారిని పూజించటం వలన మాకు అన్ని విధాల మంచి జరుగుతుంది. అలాగే నేటి లక్కీ డ్రాలో విజేతగా నిలిచిన సాన్వికి మరియు లడ్డూల వేలంపాట్లో విజేతలు గురించిన మర్రి శ్రీనివాస్ యాదవ్ గారికి, సిరిసింగుల రాజన్న గారికి పూజా కలసమును వేలంపాట్లు విజేతగా నిలిచిన బండి శ్రీనివాస్ అనే భక్తుడికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నా. ఈ కార్యక్రమానికి పిలువగానే వచ్చేసిన వివిధ కుల సంఘాల నాయకులకు, గ్రామ పెద్దలకు, ఇతర మండల గ్రామాల నుండి వచ్చిన అన్ని వర్గాల ప్రజలకు, మహిళలకు, యువకులకు ధన్యవాదములు తెలిపారు.
516 గోపాలకృష్ణ గణేష్ మండల కమిటీ నుంచి 516, 6100 మర్రి కొమరయ్య రాజయ్య గారి వేలంపాట చిన్న లడ్డు 6100, 6200, 6200 బలరాం సర్పంచ్ గారి తరపు నుంచి.
పెద్దపల్లి కిషన్ రావు గారికి the best educator అవార్డుతో పాటు మెడల్. సిర్పూర్ నియోజకవర్గం కాగజ్నగర్ పట్టణంలో మొట్టమొదటిసారిగా విద్యాధరి హైస్కూల్ అనే పేరుతో ప్రైవేట్ పాఠశాలను ఏర్పాటు చేసి మరి ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులకు చక్కటి విద్యను అందించి వారి అభివృద్ధికి తోడ్పడి ఈరోజు విద్యాధరి హైస్కూల్లో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఇంజనీర్గా, డాక్టర్లుగా మరి ఎన్నో ఉన్నతమైన స్థానాల్లో విద్యాధరి హైస్కూల్లో చదువుతున్న పిల్లలు ఉన్నారంటే దానికి కారణం పెద్దపల్లి కిషన్ రావు గారు అన్న విషయానికి గ్రహించి All India Private School Association New Delhi ఆధ్వర్యంలో ఉత్తమ విద్య అందిస్తున్నటువంటి విద్యాధరి హైస్కూల్ కరస్పాండెంట్ పెద్దపల్లి కిషన్ రావు గారికి the best educator అవార్డుతో పాటు మెడల్ కూడా అందించడం జరిగింది.